Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకు రావడం జరిగిందండి. మరొక షెడ్ వీడియోని మీకు పరిచయం చేయాలని ఈ వీడియో చేస్తున్నా అండి. మీరు చూస్తున్నటువంటి గిత్తల షెడ్ అండి. గరికపాటి శ్రీధర్ గారు, పెద్దపులిపాక గ్రామం, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి గిత్తల షెడ్ అండి. వారి దగ్గర నాలుగు ఆవులు ఉన్నాయండి. కోడిదూడ ఉందండి. చూసారు కదండి. ఇంకా గిత్తలు చూద్దామండి. వారి దగ్గర ఆరు గిత్తలు ఉన్నాయండి. ఒక జత కేటగిరీలో ఉన్నాయండి. ఆ కేటగిరీ జతను చూద్దామండి ముందు. ఫ్రెండ్స్, ఇది ఈ గిత్తలు కేటగిరీ దిగవలసిన గిత్తలు అండి. అరవై మూడు ఉన్నాయండి సైజు. ఈ వీడియో చూసిన తర్వాత ఈ జత ఎవరికైనా కావాలి అంటే వాళ్ళ నెంబరు, ఊరు, పేరు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. నేను ఫోన్ చేస్తాను. ఈ రెండు కేటగిరీ జత అండి. కేటగిరీ దిగవలసిన గిత్తలండి. చూశారు కదండి, ఇక్కడ షెడ్డు వర్క్ చేస్తున్నారండి. కొత్త ఎద్దులు వచ్చాయి కదా. ఈ ఈ వర్క్ అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ ఒకసారి మీకు వీడియో చేస్తానండి. సబ్ జూనియర్ జత చూద్దామండి. సబ్ జూనియర్ జత అండి. ఈ గిత్త రైట్ సైడ్ అండి, సబ్ జూనియర్ విభాగంలో. సబ్ జూనియర్ విభాగంలో రెండో గిత్త అండి, లెఫ్ట్ సైడ్ గిత్త అండి. చూశారు కదండి సబ్ జూనియర్ జత. సీనియర్ విభాగంలో జతను కూడా చూద్దామండి. రీసెంట్గా కోటి తొమ్మిది లక్షలకి కొనుగోలు చేసిన జత కూడా ఉందండి, చూద్దాము. ఛత్రపతి భీముడు, ఛత్రపతి అండి. చూశారు కదండి. భీముడు గిత్తను చూద్దాము.
భీముడు అండి. చూశారు కదండి. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. వీడియో కనుక కొత్త వాళ్ళు కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.